నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజు నుండే ప్రభుత్వానికి, అటు ప్రజలకి, ఇటు పార్టీ కేడర్కి అందుబాటులో ఉండాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం. ఆ విధంగానే ఆ రోజు నుండే అమల్లోకి వచ్చారు. మరి ఇక ప్రతి శనివారం అంటే పార్టీని, పార్టీ కేడర్ని దూరం చేస్తే వచ్చే నష్టాలేంటి, వచ్చే ఇబ్బందులు ఏంటి, పార్టీ భవిష్యత్తు ఏంటనే దాని మీద గత పార్టీలు అనుభవించిన విధానాలకి చంద్రబాబు నాయుడు గారు కూడా కాస్త మారారు. మారి తన వైఖరిని మార్పు తెచ్చుకున్నారు. వైఖరిలో మార్పు వచ్చింది. మరి ఇక నుండి ప్రతి శనివారం మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మధ్యాహ్నం మూడు గంటల నుండి ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఒకవేళ ఆ రోజు ఏదైనా క్యాంపు అత్యవసరమైన రాష్ట్ర పర్యటన ఉంటే మినహా, లేదంటే ఖచ్చితంగా ప్రతి శనివారం మధ్యాహ్నం మూడు గంటలకి
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
Mangalagiri Telugu Desam party కేంద్ర కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. ప్రజలు కలవచ్చు, పార్టీ కార్యకర్తలు కలవచ్చు. ముఖ్యంగా పార్టీ కేడర్కి అందుబాటులో ఉండాలనేదే చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యంగా పెట్టున్నారు. ఇది ఒక మంచి శుభ పరిణామమైన నిర్ణయం ఇది. ఎందుకంటే సెక్రటేరియట్కి అనగానే దానికి ఒక పరిధులు ఉంటాయి, దానికి ఒక అనుమతులు ఉంటాయి. ఎవరిని పడితే వారిని సెక్రటేరియట్లోకి అనుమతించడానికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కాబట్టి ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం అయితే పార్టీ కేడర్కి ముఖ్యంగా అందుబాటులో ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా ఎవరిని వస్తే కలవచ్చు. మరి ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రతి శనివారం మధ్యాహ్నం మూడు గంటలకి మంగళగిరి tdp కార్యాలయం అందుబాటులో ఉంటారు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటారు, ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తారు. ఎప్పటికప్పుడే తనకి ప్రజలు ఏదన్నా గవర్నమెంట్ పరంగా కానీ ఆ పార్టీ కార్యకర్తలు, కష్టించే పార్టీ కార్యకర్తలు కూడా అందుబాటులో ఉండటానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హర్షిస్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.